మహాకవుల యొక్క రచనల యందు సంబోధనకి ఒక విశేష ప్రాధాన్యత ఉంటుంది. అనేక నామాలు అమ్మవారికి ఉంటాయి, కానీ ఏ నామంతో పిలిచారు అన్నదానికి మిక్కిలి ప్రాధాన్యత. మీరు సౌందర్యలహరి పరిశీలనం చేస్తే శంకరాచార్యుల వారు అనేక నామాలు వాడరు అమ్మవారిని పిలవడానికి. ఎక్కువగా ఆయన వాడిన నామం శివే అంటారు. శివే అంటే మంగళప్రదురాలా, అందరికీ కూడా శుభములను చేయుదానా అన్న మాటని ప్రతిపాదన చేస్తూ శివే అని పిలుస్తారు. వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, అన్ని తక్కువ నామములు వాడారు శంకరాచార్యులు వారు. మూకశంకర్లు అమ్మవారిని పిలుస్తూ పాదారవింద శతకంలో అన్నారు, గిరిసుతే అని పిలిచారు. గిరిసుతే అంటే పర్వతరాజపుత్రి పార్వతీ అని దాని అర్థం. కామాక్షి ఒకరు, పార్వతీదేవి ఒకరు కారు, ఒక్కరే. ఆయన గిరిసుతే అని పిలవడంలో ఒక రహస్యం ఉంది. అమ్మవారు అసలు పర్వతరాజు యొక్క కుమార్తెగా రావలసినటువంటి అవసరం ఎందుకు ఏర్పడింది అంటే ఆమె యొక్క పాతివ్రత్యమే దానికి కారణం. కేవలము పాతివ్రత్య కారణంగా ఆమె పర్వతరాజుకి కుమార్తెగా రావలసి వచ్చింది. ఎందుకని? ఆమె దక్ష ప్రజాపతికి కుమార్తెగా ఉంది, దాక్షాయణి అన్న పేరుతో. దాక్షాయణి అన్న పేరుతో ఆమె పరమశివుని ఇల్లాలు. దాక్షాయణి అని పేరు కలిగినటువంటి తల్లి సతీదేవి అన్న పేరుతో శరీరాన్ని వదిలేసింది. ఆ అవతారంలో ఆవిడికి సతీదేవి అని పేరు వచ్చింది. ఆవిడ పేరు మీద సదాచారమా దురాచారమా విచారణ పక్కన పెట్టండి, ఒకప్పుడు ఒక ఆచారం ఉండేది, సతి అని, సతీ సహగమనము అని ఒక ఆచారం. అది ఆ తల్లియే యథార్థమునకు ప్రారంభం. కారణం ఏమిటి? ఒక్క కారణానికే. దక్ష ప్రజాపతి కుమార్తెగా వచ్చినటువంటి తల్లి దాక్షాయణిగా పరమశివుని యొక్క ఇల్లాలే. ఇక మళ్ళీ పర్వతరాజు కుమార్తెగా పుట్టి పరమశివునికి ఇల్లాలు కావలసిన అవసరం ఆవిడికి లేదు. మరి ఎందుకు అవతార పరిసమాప్తి చేసేసింది ఆవిడ? ఒకే ఒక్క కారణానికి చేసింది. శివనింద ఆవిడ వినదు. ఎవరు శివనింద చేస్తున్నాడో వాడికి కుమార్తెగా ఇక నేను ఉండనంది ఆవిడ. ఉండనంటూ కేవలం ఏదో శివనింద చేసిన వానికి నేను కుమార్తెగా ఉండను కనుక నేను అవతార పరిసమాప్తి చేస్తున్నాననలేదు. శివనింద చెయ్యడం అనేటటువంటిది ఎంత ప్రమాదకరమో లోకమునకొక సందేశం ఇవ్వాలనుకుంది. మరణవాంగ్మూలము అంటారు. చనిపోయే ముందు చెప్పినటువంటి మాటని పరమసత్యంగా న్యాయస్థానాలు కూడా స్వీకరిస్తాయి. ఆవిడికి మరణమన్న మాట అన్వయం అవ్వదు. ఆవిడ ఎప్పుడు నిత్యా, ఎప్పుడూ ఉంటుంది. కానీ అవతార పరిసమాప్తి చేస్తూ ఆవిడ ఒక సందేశాన్ని ఇచ్చింది లోకానికి అంతటికి. అందుకే ఆవిడికి ఆ అవతారంలో ఆవిడ సతీదేవి అయింది. సతీ అంటే మహాపాతివ్రత్యము కలిగిన ఇల్లాలు అని.
ఆవిడంది చిట్ట చివర శరీరాన్ని విడిచిపెట్టేసే ముందు దక్ష ప్రజాపతిని ఉద్దేశించి అహోభవోద్వేష్టి శివం శివేతరహ అని శరీరం విడిచిపెట్టింది. శివుణ్ణి నిందించిన వాడికి, శివుణ్ణి ద్వేషించిన వాడికి మంగళములు ఎలా కలుగుతాయి అని అడిగింది. కలగవు అనలేదు ఆవిడ, ఎలా కలుగుతాయి అని అడిగింది. అంటే శివనింద, శివద్వేషము ఎంత ప్రమాదకరమో ఆవిడ లోకానికి చెప్పింది. చెప్పి శరీరం వదిలిపెట్టింది. ఆ తర్వాత పెద్ద అల్లరైంది. వీరభద్రుడు వచ్చాడు, దక్షయజ్ఞాన్నంతటినీ ధ్వంసం చేశాడు. ఒక విపత్కర పరిస్థితి ఒకటి ఏర్పడింది. పరమశివుని పక్కన ఇల్లాలు సాకారంగా కూర్చుని లేదు. దీన్ని అవకాశం తీసుకున్నాడు తారకాసురుడు. మళ్ళీ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కలిస్తే, పరమశివుడు కామంతో ఆవిడితో క్రీడిస్తే, ఆయన వీర్యము స్ఖలనమైతే, దాని వలన పార్వతీదేవికి కుమారుడు సంభవిస్తే ఆ కుమారుడి చేతిలో నేను మరణిస్తానన్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మగారు. అసలు పార్వతీదేవి శరీరంతో లేదు, దాక్షాయణిగా శరీరం విడిచిపెట్టింది. ఆయన దక్షిణామూర్తిగా కూర్చున్నాడు కైలాస పర్వతం మీద. మరి ఎలా తారకాసుర సంహారం? తారకాసుర సంహారం అవ్వకపోతే ధర్మం నిలబడదు. అది ప్రమాదం. ఎప్పుడు ప్రమాదం ఎక్కడొస్తుందంటే ధర్మానికి హాని కలగకూడదు. రాక్షసుల యొక్క విజృంభణం పెరిగిపోయింది, ఇక నాకు చావు లేదనుకున్నాడు ఆయన. కాబట్టి ఆయన ఋషులను, దేవతలను, వేదాన్ని, గోవులను, బ్రాహ్మణులను బాధ పెట్టడం మొదలుపెట్టాడు. ధర్మము లుప్తమవుతోంది. ఆ కారణం చేత మళ్ళీ అమ్మవారు పక్కకి రావలసినటువంటి అవసరం ఏర్పడింది. అప్పుడు దేవతలందరూ కలిసి ఆవిడ్ని ప్రార్థన చేశారు. అందరూ ప్రార్థన చేస్తే ఆవిడంది, నేను వస్తాను, మళ్ళీ ఎవరి కడుపున పుడతానో తెలుసా? నేను పరమశివుడితో కలిసి దాక్షాయణిగా ఉండగా హిమవత్పర్వత ప్రాంతమునందు తిరిగినప్పుడు ఇలాంటి కూతురుంటే బావుండని మనసులో కోరుకున్నటువంటి ఒక దొడ్డ ఇల్లాలు ఒకతుంది, ఆవిడ కడుపున పుడతానంది. ఆవిడే హిమవంతుని యొక్క కుమార్తె మేనకాదేవి. అది ఒక కారణం. మూడు, ఆవిడే చెప్పింది మేనకాదేవితో, నా పరిపూర్ణానుగ్రహం కలగాలి అంటే, నేను కూతురుగా కూడా రావాలి అంటే ఒకే ఒక్క సాధనం ఉన్నది ఈ ప్రపంచంలో. అదేమిటో తెలుసా? సువాసిని పూజ నవమి నాడు చేయమంది. మీరు కావాలంటే శివమహాపురాణాన్ని పరిశీలన చేయండి. అసలు శివమహాపురాణం ప్రకారం నవమి తిథి నాటి మృగశీర్ష నక్షత్రపు అర్ధరాత్రి పార్వతీదేవి జననం, కాళీ అని పేరుంచాడు నారదుడు. హిమవంతుడు ఆహ్వానిస్తే వచ్చి సువాసిని పూజకి నేను వశురాలనవుతాను అంది ఆవిడ. నేను ప్రసన్నురాలనవుతాను. సువాసిని పూజ అన్న మాటని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సువాసిని పూజ వేరు, పరదేవతా పూజ వేరు. సువాసిని పూజ పరదేవత పూజ కాదు.
సువాసిని పూజ అన్న మాటకు అర్థం ఏంటంటే సువాసినికి నామాలున్నాయి. అమ్మవారి నామాలు చెప్పి పూజ చెయ్యరు ప్రారంభం. సువాసిని నామములు చెప్తారు, ఆ నామాలతో చెయ్యాలి. అది కల్పం. కల్పం అంటే ఋషిప్రోక్తం. ఋషిప్రోక్తం ఎలా ఉందో అలా చేయాలి తప్ప నా సొంతంగా నా ఇష్టం వచ్చినట్టు చేస్తానని చేయకూడదు. సువాసిని అమ్మవారి యొక్క ప్రతినిధి, బింబ ప్రతిబింబ న్యాయం అన్వయమవుతుంది. సువాసిని సువాసిన్యర్చన ప్రీత. ఐదవతనం అన్న వాళ్ళందరూ సువాసినులే. కానీ పూజార్హత పొందడానికి ఏమిటి అంటే కొన్ని లక్షణములను చెప్తారు. ఇవి ఎవరి యందు అన్వయమయ్యాయో వారికి పూజ చెయ్యమంటారు. ఎవరి యందు అన్వయమయ్యాయన్నది తీర్పు చెప్పవలసిన వాడెవరు? ఈమె సువాసిని పూజ కర్హురాలు అని చెప్పగలిగిన వాడెవరు? ఒక్క గురువే చెప్తారు. గురువు చెప్తాడు ఈమె సువాసిని పూజకు అర్హురాలు అని. ఎందుచేత? సువాసిని నామములు కొన్నున్నాయి. ఆమె బంధువుల యందు విశేష మర్యాద కలిగినదై ఉండాలి, భర్త యందు చాలా ప్రీతి కలిగినదై ఉండాలి, సంతానమును పొందినటువంటిదై ఉండాలి, గురువు యందు అచంచల భక్తి కలిగినదై ఉండాలి. గురువు అంటే ఆమెకి గురువు ఉండడు, ఎందుకంటే ఆమెకు ఉపదేశం చేయకూడదు. పెళ్ళైన ఆడదానికి ఉపదేశం చెయ్యరు తిన్నగా. ఎవరు చేస్తారు? దీనోవా రాజ్యహీనోవా యోమే భర్త సమీ గురు తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ సుందరకాండలో. భర్తయే గురువు. భర్తకి గురువుగారు ఉపదేశం చేస్తారు. కొన్నాళ్ళు మంత్రజపం చేసి భర్త భార్యకు ఉపదేశం చేస్తాడు. అందుకని భర్త గురువుగా ఉండాలి. ఆమెకి గురుభక్తి అంటే భర్తకి గురువెవరో ఆయన యందు ఆమె భక్తితో ఉంటుంది. ఆమెకి వైదిక మర్యాద, పౌరాణిక గ్రంథములు, సదాచారమునందు విశేషమైనటువంటి అనురక్తి పొంది ఉంటుంది. ఇవన్నీ ఎవరి అలా ఎందుకు సంభవిస్తాయని అడిగారు. ఆమె యందు పరదేవత యొక్క విభూతి ప్రవేశించి ఉన్నది. అందుకే ఆవాహన మంత్రం లేదు. ఇంకా ఆవాహన మంత్రం లేకుండా రేపు మీరు చూస్తారు, ఇక్కడ సువాసిని పూజ జరిగినప్పుడు ప్రారంభంలో ఆ నామాలతో చెయ్యాలి. ముందు చేసి సువాసిని పూజకి పతాక స్థాయి ఏమిటో తెలుసా? సువాసిని పూజ చేస్తే అమ్మవారు పరమ ప్రసన్నురాలైందని, సువాసిని పూజ ఇక్కడ జరిగింది అని అమ్మవారు పరమ సంతోషాన్ని పొందడానికి ఉపచారమేమి అని అడిగారు. దాని ఉపచారం ఏమిటో అమ్మవారి పూజా కల్పంలో చెప్పారు. కబరీబంధనాన్ని జటాబంధనంతో కట్టాలి. అంటే ఆమె జటని ఎత్తి పట్టుకుని, అందుకే పురుషుడు ముట్టుకోడు, భర్త ముట్టుకోకూడదు, అందుకే దంపతులుగా చేస్తారు. అది కారణం. భార్య జట ఎత్తి పట్టి జటాబంధనం పెట్టాలి. జటాబంధనం అంటే ఆమె జటని తాటితో కట్టాలి.
అథవా ఇప్పటి రోజుల్లో అయితే దాన్ని రబ్బర్ బ్యాండ్ ఏదో అంటారేమో, దానితోనైనా బంధనం చెయ్యాలి. ఆ జటాబంధనం చేసేటప్పుడు భర్త ఏం చేస్తాడంటే లేచి నిలబడి చూస్తాడు, నమస్కారం చేస్తూ చూడాలి. ఆమె కేశపాశాన్ని కానీ అంత పవిత్రంగా దర్శనం చేస్తే భావనామాత్ర సంతుష్టాయై నమో నమః, మీరు కామాక్షి పరదేవత యొక్క కేశపాశాన్ని చూసినట్టే. దానివల్ల అజ్ఞానము విచ్చిపోతుంది. అది సువాసిని పూజకి ప్రధానమైనది ఏది అంటే భార్య జటాబంధనం చెయ్యాలి. భర్త నమస్కారం చేస్తూ నించుంటాడు. ఎందుకని? ఆమె కేశపాశాన్ని ఆయన ముట్టుకోకూడదు. అందుకని నమస్కారం చేస్తూ అమ్మవారి కేశపాశం అని నిలబడతాడు. భార్య భర్త చేయి పట్టుకోవాలి, కానీ మరి భార్య చేస్తుంటే భర్త చూస్తూ ఊరుకోవచ్చా? ఆమె ధర్మపత్ని అందుకైంది. తనకి ధార్మిక కార్యక్రమంలో ఉపకరణంగా నిలబడి పూర్తి చేస్తుంది. దాని చేత తరిస్తారు. ఆ సువాసిని పూజ నాకు చెయ్యని అడిగింది పార్వతీదేవి. నువ్వు ప్రతి నవమి మృగశీర్ష నక్షత్రం ఉన్నప్పుడు, ఏకాదశి, ఆవిడ కొన్ని కొన్ని తిథులు చెప్పింది. ఆ తిథుల్లో సువాసిని పూజ చెయ్యి. ఆ సువాసిని పూజ చేశారు అని గుర్తు ఏమిటంటే కల్పాన్ని ప్రయోగించాలి. ఆ నామాలతో పూజ చెయ్యాలి ముందు. ఆ నామాలతో పూజ చేయడం అంటే పాదార్చన ప్రధానమవుతుంది. అమ్మవారి పాదములు రెండూ తీసుకెళ్లి పాత్రలో ఉంచి సువాసిని అంటే ఆ పరదేవత యొక్క విభూతి ఈమె యందు ప్రవేశించింది, అందుకే ఆమె లక్షణములు ఈమె యందు కనపడ్డాయి. ఈమె పరదేవతయే. అందుకని భార్య నీళ్లు పోస్తుంది, భర్త కాళ్ళు కడగాలి, కడిగి లోపలికి పుచ్చుకోవాలి. అలా పుచ్చుకుంటే అది కామాక్షి పాదోదకమే, శారదా పాదోదకమే. శంకరులంతటి వారు సౌందర్యలహరిలో కదాకాలే మాత కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నేజన జలం అని అడిగారు. ఎప్పుడు తాగుతానమ్మా నీ కాళ్ళు కడిగిన నీళ్లు నేను అని అడిగారు. ఆ భావనతో కడిగి ఆ తీర్థాన్ని లోపలికి పుచ్చుకుంటే సాక్షాత్ పరదేవత యొక్క పాదముల యొక్క తీర్థమును తాను లోపలికి పుచ్చుకున్నట్లే. నువ్విది చెయ్యి, నీ కడుపున నేను పుడతానంది.